హలో అండి అందరికీ, ఈ వీడియోలో మనము మైసూర్ బోండాలని ఎక్కువ ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తో ఈ టెక్నిక్స్ ఫాలో అయ్యి చేయండి. ఈ విధంగా చేయడం వల్ల బోండాలు అనేది ఎక్కువ ఆయిల్ పీల్చవు. మనం ఇక్కడ బోండాలు చేయకముందు చేసిన తర్వాత ఆయిల్ క్వాంటిటీ గమనించండి. ఇక్కడ నేను మైసూర్ బోండా కోసము రెండు ఈ కప్పుతో రెండు కప్పుల వరకు అయితే పెరుగును తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పెరుగును తీసుకుంటున్నామో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులోకి హాఫ్ టీ స్పూన్ సోడా, అదేవిధంగా ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు మనకు బబుల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనం ఇందులోకి టూ కప్స్ పెరుగు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో సేమ్ రెండు కప్పుల వరకు మైదాను కూడా యాడ్ చేసుకోవాలి. వెంటనే దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేయకుండా ముందుగా పెరుగు పిండి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతనే మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగానే వాటర్ యాడ్ చేస్తే పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మనము ఈ విధంగా పిండిని పెరుగును కలిపిన తర్వాత మనకు గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి వాటర్ అనేది సరిపోయిన తర్వాత మనకి ఈ వీడియోలో చూపించినట్లుగా పిండిని స్మూత్గా వచ్చేలాగా బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపించినట్లుగా పిండిని పైకి కిందకి ఈ విధంగా ఫైవ్ మినిట్స్ వరకు పిండిని బాగా కలపాలి. పిండిని కలిపేటప్పుడే మనము ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని మనము పెరుగు వేసినప్పుడే కలిపాం కాబట్టి ఇక్కడ మనం సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదు. ఈ విధంగా పచ్చిమిర్చి జీలకర్ర యాడ్ చేసిన తర్వాత పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పిండిని ఈ విధంగా బీట్ చేస్తూ సాఫ్ట్ టెక్చర్ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మనము ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేస్తే మనకు బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఈ విధంగా కలిపేసి మనము ఒక రెండు నుంచి మూడు గంటలు అనేది పక్కన పెట్టుకోవాలి.
నే
నేనైతే మైసూర్ బోండా చేయాలనుకుంటే నైటే పిండిని ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసి మార్నింగ్ అయితే బోండా చేస్తాను. ఈ విధంగా మార్నింగ్కి మనకి ఈ విధంగా పిండి బాగా పులిసేసి మంచిగా వస్తుంది. ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తాయి. ఇప్పుడు మనము స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ తీసుకొని ఈ విధంగా చేతిని వాటర్తో తడుపుకొని పిండిని మొత్తం కలపకుండా ఒక సైడ్ నుంచి తీసుకొని బోండాలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ అనేది బాగా వేడయిన తర్వాతనే మనము బోండాలు అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా తెలుసుకోవడానికి మనం ఈ విధంగా ఒకటి చిన్నది వేసుకొని చెక్ చేసుకొని ఈ విధంగా మనము బోండాలను అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బోండాలు వేసినప్పుడు మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన అనేది మాడిపోతుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బోండాలను ఫ్రై చేయడం వల్ల లోపల కూడా పిండి అనేది బాగా కాలుతాయి. ఇదే విధంగా అన్ని బోండాలను కూడా వేసుకోవాలి.
ఈ విధంగా ఇన్ని బోండాలు వేసిన తర్వాత కూడా మనకు ఆయిల్ కంటెంట్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేయడం వల్ల బోండాలు అనేవి చాలా తక్కువ ఆయిల్ని అయితే పీల్చుకుంటాయి. లోపల కూడా ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది బోండా.